హాయ్ అండి, బుడమకాయ అంటారు, దోసకాయ అంటారు. దీంతో పచ్చడి చేసి చూపిస్తాను, చాలా బాగుంటుంది. మామిడికాయ వేసుకోండి. ఈ పక్కకే ఇంటి పని అవుతుందండి, పక్కింటి వాళ్ళది ఒకటే సౌండ్లు, సిమెంట్ అంతా పైనుంచి అంతా కూలగొడుతున్నారు, వాయిస్ ఇయ్యడానికి కూడా అయితలేదు. ఇట్లా బుడమకాయ లోపల పిక్కలు పైన తోలు తీసుకొని సన్నంగా తరిగి సైడ్కి పెట్టుకోవాలండి. చాలా టేస్ట్ ఉంటుంది. ఎండాకాలం ఎక్కువగా బుడమకాయ కానీ అట్లనే సొరకాయ కానీ బీరకాయ కానీ ఇలాంటివి ఎక్కువగా తీసుకోండి. అట్లానే వాటర్ పిల్లలకి తాగిపించండి, మీరు కూడా తాగండి. లేకుంటే కళ్ళు తిరగడం అలా జరుగుతాయి. ఎందుకంటే బాడీ అనేది డిహైడ్రేషన్ అయిపోతే, నీళ్ళు సరిపోకపోతే బాడీకి కళ్ళు తిరిగే అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఎక్కువగా నీళ్ళు తీసుకోండి, ఆరోగ్యంగా ఉండొచ్చు. ఇట్లా సన్నంగా తరిగి పెట్టుకోండి. అప్పుడు మిక్సీలో వేసే పని ఉండదు, రోట్లో కూడా దంచవలసిన అవసరం ఉండదు. చాలా టేస్ట్ ఉంటుందండి మామిడికాయ బుడమకాయ పచ్చడి. ఒకసారి ట్రై చేయండి. రెండు ఆనియన్లు అయితే తీసుకున్నాను, రెండు ఉల్లిపాయలు తీసుకొని కాస్త పెద్ద పెద్దగా తరిగి పెట్టుకున్నాను, ఎందుకంటే అవి మిక్సీలో వేయవలసి ఉంటుంది కాబట్టి. చూసారా, పచ్చళ్ళు ఎవరు ఉల్లిపాయలు వేసుకోరు కానీ ఉల్లిపాయలు వేసి చూడండి, చాలా బాగుంటుంది. పల్లీలు ఒక మూడు చెంచాల వరకు, నువ్వులు ఒక రెండు చెంచాల వరకు తీసుకొని ఏపి మిక్సీ గిన్నెలో తీసుకున్నాను. అదే కళాయిలో పచ్చిమిర్చీలు, మీరు ఎంత కారం తింటే అన్ని పచ్చిమిర్చీలు వేసుకోండి. ఆ తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకున్నాను. ఎల్లుల్లి రెబ్బలు ఒక ఐదు వేసుకున్నాను. కాస్త కరివేపాకు, కొత్తిమీర, పుదీనా, మామిడికాయ మీకు ఎంత పులుపు కావాలో అన్ని మామిడికాయ ముక్కలు అయితే వేసుకోండి. చాలా టేస్ట్ ఉంటుంది. ఆల్రెడీ బుడమకాయ పుల్లగానే ఉంటుంది, కొద్దిగా వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. పసుపు, కాస్త రాలుప్పు వేసుకున్నాను. కారం ఇంకేసుకోలేదు, ఎందుకంటే పచ్చిమిర్చి సరిపోతుందని. మీకు సరిపోకుంటే పొడి కారం కూడా యాడ్ చేయొచ్చు, చాలా టేస్ట్ ఉంటుందండి. మళ్ళీ రెండు స్పూన్ల వరకు ఆయిల్ వేసి ఆ తరిగి పెట్టుకున్న బుడంకాయ ముక్కలు సన్నంగా తరుక్కున్నాం కదండి, అవి వేసి కాసేపు మగ్గించుకుంటే సరిపోతుంది. ఇవి కాస్త వాటర్ యాడ్ చేసుకుంటూ మిక్సీ పట్టుకోండి, చాలా టేస్ట్గా ఉంటుంది. మగ్గిపోయినాయి, కింద దించేసుకొని ఆ రుబ్బుకున్న మిక్సీ పట్టుకున్నదంతా కూడా దాంట్లో వేసి బాగా కలుపుకోవాలి. రైస్ అయినా దోశ అయినా ఇడ్లీ అయినా బాగుంటుందండి. కాస్త కారం తక్కువ వేసుకున్నట్లయితే పిల్లలు పెద్దలు అందరూ తినేయచ్చు, చాలా టేస్ట్ ఉంది. ఏ పచ్చళ్ళైనా నువ్వులు వేస్తే చాలా ఆరోగ్యం అండి. పోపు గరిటెలో ఆయిల్ వేసుకొని కాస్త ఎల్లుల్లి రెబ్బలు, ఇంగువ, ఎండుమిర్చి, అట్లనే కరివేపాకు వేసుకోవాలి. ఫస్ట్ అయితే మెంతులు, ఆవాలు, జీలకర్ర అయితే కంపల్సరీ వేయండి. శనగపప్పు, మినపప్పు కూడా వేయండి. పచ్చడికి పోపు శనగపప్పు, మినపప్పు చాలా టేస్ట్ ఉంటుంది. చూసారు కదా, చాలా బాగుందండి. ఒకసారి ట్రై చేయండి. నేనైతే రైస్లోకే చేశాను, దోశ అయినా చాలా చాలా బాగుంటుంది. ఓకేనా? చూసారు కదా, సాఫ్ట్గా చాలా బాగుంది. రైస్లో వేసుకున్నప్పుడు కాస్త నెయ్యి యాడ్ చేసుకోండి, సూపర్ టేస్ట్ ఉంటుంది. బాయ్.